Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి హెల్తీగా పల్లి Laddu ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకోవాలి. మనకి హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఫుల్గా మాడిపోయి స్మెల్ అనేది వెరైటీగా వస్తుందన్నమాట. ఇలా దోరగా కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి పల్లీలన్నిటిని యాడ్ చేసుకొని ఈ విధంగా చల్లార్చుకొని పొట్టు తీసేసుకోవాలి. కొంచెం పొట్టు తీసుకుంటే సరిపోతుంది, మొత్తం అవసరం లేదనమాట. ఈ విధంగా కొద్దిగా తీసుకొని కొద్దిగా అలానే ఉంచేసుకోవాలి. తర్వాత స్టవ్ పై అదే కడాయి పెట్టేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు బాదంని యాడ్ చేసుకొని వీటిని కూడా దోరగా వేయించేసుకోవాలి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులను కూడా బాగా వేయించేసుకోవాలి. ఇలా కొద్దిగా ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సెకండ్ ముందు ఇలా కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు అటు ఇటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమంలోకి దీన్ని యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇందులో యాడ్ చేసినవన్నీ చాలా హెల్దీ ఇంగ్రీడియంట్సే, చాలా బాగుంటుంది ఇలా పిల్లలకి చేసి పెడితే. తర్వాత దీంట్లోకి ఒక ఐదు యాలకులని ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకొని బాగా చల్లార్చుకోవాలి వీటన్నిటిని. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. పల్లీలన్నిటిని యాడ్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మన ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి ఇలా Laddu చేసి పెడితే వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుంది, బలంగా కూడా తయారవుతారు. చూసారు కదా, ఇలా మొత్తం వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై అదే కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఏ కప్ తోటి అయితే మనం పల్లీలను తీసుకున్నామో అదే కప్ తోటి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే మనకి బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది. ఈ విధంగా కరిగించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లాన్ని కొంచెం వాటర్ వేసేసుకొని కరిగించేసుకోవాలి. ఇలా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి.
ఇలా ఈ మిశ్రమాన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా బెల్లం దీనికి కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. పాకం అవసరం లేదు, బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుందన్నమాట. చక్కగా ఈ విధంగా కలిసిపోతుంది. మనకి వన్ కప్ పల్లీలకి వన్ కప్ బెల్లం అయితే చాలా బాగుంటుంది. తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకొని బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇలా లడ్డులాగా చుట్టుకోవాలి. ఈ విధంగా మీకు ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో ఈ విధంగా చుట్టేసుకుంటే సరిపోతుంది. మనకి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చల్లారిపోయినా సరే ఇవి బాగా వచ్చేస్తాయి. ఈ విధంగా అన్నిటినీ లడ్డులాగా చుట్టేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి. చాలా హెల్దీ కూడా పిల్లలకి. ఇలా స్నాక్స్ టైంలో కానీ ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో కానీ ఇలా ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, పల్లీలతోటి Laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త రెసిపీస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.